కార్యక్రమం ఇది ఇంటెన్సివ్ రిపోర్ట్ కాబట్టి అందరినీ మేము ఆహ్వానించలేకపోయినా ప్రతి వాళ్ళకి వచ్చిన దూర దూర ప్రాంతాలు వచ్చిన వాళ్ళకి పెద్దలకి అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాం. అమ్మా, ఇవాళ ఎక్కువ సమయం లేకుండా చాలా మంది మాట్లాడుతున్నారు. ఒకే ఒకటి మన ఆశ ఏంటంటే, పోడు భూమిలో చాలా మందికి కొంతమందికి పట్టాలు ఉన్నాయి, కానీ కొంతమందికి భూమి ఉన్నా పట్టాలు రాకుండా చాలా మందికి ఇంకా సర్వేలు జరగాల్సిన అవసరం ఉన్నదమ్మా. రెండవది టూ సెవెంటీ ఫైవ్ ఆర్టికల్ ప్రకారంగా మన కన్సాలిడేటెడ్ ఫండ్స్ వస్తాయి. ఆ ఫండ్స్ లో రోజు రోజుకి ఈ ప్రతి సంవత్సరాల్లో రే ఇయర్ ప్రతి సంవత్సరం తగ్గుతా పోతా ఉంది. దాని మీద మా యొక్క మంత్రివర్యులు గారు ఈ గిరిజన ఆదివాసులకి I T D A two seventy five article ప్రకారంగా ప్రతి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మన ఐటీఐలు జరిగినాయి. ఆ ఐటీడీఏలో ఆ ఫండ్ వచ్చేది ఒక ప్రాజెక్ట్ ఆఫీసర్ దానికి ముఖ్యంగా ఉండే వాళ్ళ ఐఏఎస్ ఆఫీసర్లు. కానీ రాను రాను ఈ మధ్యలో ఏమైందంటే కలెక్టర్ ఒక ఆధిపత్యం పెరుగుతూ ఉంది. ఈ నాలుగు జిల్లాలకి ఒక కలెక్టర్ కావడం, వేరే వేరే జిల్లా ఇది కావడం, ఐటీడీఏలు పాతే ఉన్నాయి కానీ ఐటీడీఏ కూడా డీసెంట్రలైజ్ జరగలేదు. దానివల్ల ప్రాజెక్ట్ ఆఫీసర్ దగ్గర పవర్ చాలా తగ్గిపోతా ఉంది. కలెక్టర్ దగ్గర పవర్ ఉండడంతో ఒక డిస్ట్రిక్ట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఒక డిస్ట్రిక్ట్ ట్రైబల్ ఆఫీసర్ నాలుగు నాలుగు కలెక్టర్ దగ్గర రిపోర్ట్ చేయాల్సి వస్తుందమ్మా. ఈ ఐటీడీఏ కనుక మన ఫండ్స్ మనకు రాకపోతే మన డెవలప్మెంట్ జరగదు. కాబట్టి దీని మీద మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందరికంటే జీవో నంబర్ త్రీలో నూట యాభై రెండు పేజీలతో ఒక జడ్జిమెంట్ జరిగింది. ఆ జడ్జిమెంట్ లో పోయిన ప్రభుత్వం ఏమనుకున్నా కూడా దాంట్లో ప్రభుత్వందే తప్పు ఉంది. ఆ రిప్రజెంట్ ఎప్పుడు చేశారో అడ్వకేట్ జనరల్ దాంట్లో రిప్రజెంట్ తప్పు ఉంది. కాబట్టి మీరు దీని మీద ఆలోచించి జీవో నంబర్ త్రీ కాకుండా స్థానిక ఒక గిరిజనులకి హక్కుల కోసం మీరు పోరాటం చేసి దాని మీద జీవో తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటా కోరుకుంటున్నా. ఇవాళ ప్లేన్ ఏరియాలో ఐటీడీఎస్ ఉన్నాయి. ఐటీడీఏ అని చెప్పేసి ఒక ప్రాజెక్ట్ ఆఫీసర్ పెట్టారు. Plain area plain area project officer అని పేరుకే పెట్టారు తప్ప ఫండ్స్ లేవు. ప్లేన్ ఏరియాలో మాడా కావచ్చు, పీవీటీసీ కావచ్చు, మాడా అని ఇంతకుముందు ఉండేది, అవి ఏం పని చేయట్లేదమ్మా. ప్రాజెక్ట్ ఆఫీసర్ అని పేరుకే పెట్టారు తప్ప ఏ ఒక్క ప్రాంతానికి అంత ఫండ్స్ లేవు. కాబట్టి తమరు దీని మీద శ్రద్ధ చూపేసి ప్లేన్ ఏజెన్సీ ఏరియాతో పాటు పాటు నాన్ ఏజెన్సీ ఏరియాలో కూడా గిరిజనులకు లాభం జరగాలంటే ఖచ్చితంగా దీని మీద మీరు చర్య తీసుకోవాలి. దీన్ని ఆలోచించి మీరు ఈ మన గిరిజన జాతికి, ఆదివాసీ జాతికి న్యాయం చేయాల్సి చేస్తారని అనుకుంటున్నామమ్మా. ఇదే ఇంత రెండవది, స్కూల్స్ లో కూడా చాలా చోట్ల సొంత బిల్డింగ్స్ లేవు, చాలా దగ్గర సమస్యలు ఉన్నాయి. ఖచ్చితంగా మేము ఈ రోజు మీకు సన్మానం చేయడానికి వచ్చాము, సమస్యలు కాదు. దీని తర్వాత మీరు గిరిజనులకి, ఆదివాసులకి సీఎం గారితో ఒక మీటింగ్ పెట్టించండి. ఆ మీటింగ్ లో మన సమస్యలతో పాటు గిరిజన ట్రైబల్ ఐటీడీని ఏ రకంగా మనం చేద్దామనేది కొంతమంది ప్రతినిధులు తెప్పించుకొని అది సమీక్ష చేసుకొని దాన్ని ఎలా చేస్తే ముందుకు వెళ్తుందని చెప్పేసి మీరు చేస్తారని నమ్ముకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దానికి చేతులు జోడించి నమస్కారం. ధన్యవాదాలు.